భారీ వర్షాల ప్రభావం మంగళవారం వరకు ఉంటుందని విజయనగరం జిల్లాలోని అధికారులు, సిబ్బంది ఈ రెండు రోజులు అప్రమత్తంగా ఉంటూ ఎక్కడ ఎలాంటి ప్రమాదాలకు ఆస్కారం లేకుండా చర్యలు చేపట్టాలి అని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశించారు. జిల్లాలో గత రెండు రోజులుగా గ్రామం నుంచి జిల్లా స్థాయి అధికారుల వరకు అంతా అప్రమత్తంగా వ్యవహరించి ముందు జాగ్రత్తలు చేపట్టిన కారణంగా భారీ వర్షాలు కురిసినప్పటికీ ఎలాంటి ఘటనలకు తావు లేకుండా నివారించగలిగామని పేర్కొంటూ రానున్న రెండు రోజులు అదే అప్రమత్తత కొనసాగించాలి అన్నారు. జిల్లాలోని మండల, జిల్లా స్థాయి అధికారులు, నోడల్ అధికారులతో కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారీ వర్షాల అనంతరం చేపట్టిన సహాయక చర్యలపై సోమవారం టెలికాన్ఫరెన్స్లో సమీక్షించారు. ముఖ్యంగా ఈ రోజు నుంచి గణేష్ విగ్రహాల నిమజ్జనాలు గ్రామాలలో జరిగే అవకాశం ఉన్న దృష్ట్యా వాగులు, చెరువులు, నదులు, కాలువల వద్దకు యువత వెళ్లి నిమజ్జనాల్లో పాల్గొనేటప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అని, ఈ విషయంలో పోలీస్, రెవెన్యూ అధికారులు సమన్వయంతో వ్యవహరించి జాగ్రత్తలు చేపట్టాలి అన్నారు. యువత చెరువులు, వాగుల్లో సెల్ఫీల కోసం ఉత్సాహంతో లోనికి వెళ్లేటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందని, అందువల్ల ఆయా ప్రాంతాలలో లోనికి వెళ్లకుండా చూడాలి అని హెచ్చరించారు.
మార్నింగ్ అయితే రెయిన్ మా రెయిన్ ఫాల్ లేదు. జిల్లా మొత్తం మీద ఓన్లీ ఫోర్ ఎంఎం మాత్రమే రికార్డ్ అయింది. ఎక్కువ రికార్డ్ అయింది నా ఆరు ఎంఎం సంతకవిటిలో, నాలుగు ఎంఎం బొబ్బిలిలో అయింది. సో అంత ఎంఎంలో ఉంది, అసలు ఎటువంటి రెయిన్ ఫాల్ లేదు. కానీ నిన్న మాత్రం ఏంటంటే పద్దెనిమిది పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ వర్షం జిల్లాలో కురిసింది. ఆ దానివల్ల ఏమన్నా ఈ కొంచెం వాగులు కానీ ఈ గడ్డలు కానీ ఏమన్నా పొంగే అవకాశం ఉంది. అందుకని అక్కడ మాత్రం కంప్లీట్గా విలేజ్ లెవెల్ స్టాఫ్ని, పోలీసులు, రెవెన్యూ వాళ్ళంతా కలిసి వాళ్ళు కాపలా కాస్తున్నారు. ఒకవేళ ఫ్లో అయ్యే పరిస్థితి ఉంటే ఎక్కడెక్కడ ఎవరు జనాలు అటు ఇటు వెళ్లకుండా దారి కాడ కట్టేసి కూర్చున్నాము. అది వాటర్ తగ్గిన తర్వాత మళ్ళీ మా రాయి అన్నీ అటు ఇటు పంపడం జరుగుతుంది. అందుకు చెప్తే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు అయితే ఇంతవరకు లేవు. ఇవాళ రేపు వరకు కొంచెం కాషన్గా ఉంటే ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారు మార్నింగ్ మాకు టెలికాన్ఫరెన్స్లో కూడా ఆల్రెడీ సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది లేకుండా పరిస్థితి లేకుండా అన్ని చర్యలు తీసుకోమన్నారు. జిల్లాలో రెండు మూడు చోట్ల ఎక్కడైనా ట్యాంక్ బీచెస్ అయితే మాత్రం గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల వెంటనే వాటిని అన్నింటిని కూడా నిన్నే క్లియర్ చేసాము. మన జిల్లాలో అయితే ప్రస్తుతం ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కానీ ఈ రోజు రేపు కూడా కొంచెం వార్నింగ్ ఉంది కాబట్టి, హెవీ రెయిన్స్ ఉన్న వార్నింగ్ ఉంది కాబట్టి దానికోసం మేము ఏంటంటే ముందస్తు చర్యలుగా అందరినీ కూడా విలేజ్ లెవెల్ నుండి డిస్టిక్ లెవెల్ వరకు అందరినీ కూడా అలర్ట్ చేసి పెట్టాం.